చైనాలో ఎగిరే ట్యాక్సీలకు ప్రభుత్వం అనుమతి. ఎగిరే ట్యాక్సీల విషయంలో చైనా కీలక ముందడుగు వేసింది. పైలట్ అవసరం లేని ఫ్లయింగ్ ట్యాక్సీలను కమర్షియల్గా వినియోగించేందుకు అక్కడ Civil Aviation and అడ్మినిస్ Administration of China అనుమతినిచ్చింది. ఈహాంగ్ హోల్డింగ్స్, హెపీ ఎయిర్లైన్స్ ఈ సంస్థలకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అర్బన్ ఏరియాలో పర్యాటక స్థలాల సందర్శనకు ప్రయాణికులకు డ్రోన్లను వినియోగించేందుకు అనుమతించినట్లు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ఒక కథనంలో పేర్కొంది. ఏదైనా కంపెనీ కార్యకలాపాలు ప్రారంభించాలంటే air air operator certificate, type certificate, production certificate, airworthiness certificate వంటి అనుమతులు ఈ అనుమతులు వంటి అనుమతుల అనంతరం ఈ సర్టిఫికేట్ జారీ చేస్తారు. ఈ నేపథ్యంలో రెండు కంపెనీలు తమ కార్యకలాపాలు ప్రారంభించేందుకు మార్గం సుగమమైంది. త్వరలోనే ఎయిర్ ట్యాక్సీలు రివ్వున గాల్లోకి ఎగరనున్నాయి. Quantum computing, artificial intelligence, six G network వంటి వాటితో పాటు తక్కువ ఎత్తులో ఎగిరే డ్రోన్లు, బ్లింప్స్, ఫ్లయింగ్ కార్లను చైనా ప్రమోట్ చేస్తుంది. దేశ ఆర్థిక వ్యవస్థ మరింత విస్తరించ మరింత విస్తరించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం ఈ ఎయిర్ ట్యాక్సీకి సంబంధించి చైనా జర్నలిస్టు ఒక ఒక పోస్ట్ చేశారు. అయితే చైనాలో.